తరతరాలు గుర్తుపెట్టుకునే విధంగా రాయదుర్గం పట్టణాన్ని అభివృద్ధి చేసేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని రాయదుర్గం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు పేర్కొన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని పురపాలక సంఘం కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ పోరాళ్ల శిల్ప అధ్యక్షతన బడ్జెట్ ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. సమావేశానికి రాయదుర్గం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు ముఖ్యాతిథిగా హాజరయ్యారు. బడ్జెట్ను మున్సిపల్ పాలకవర్గం ఏకగ్రీవంగా తీర్మానించింది. అదేవిధంగా సాధారణ సమావేశంలో నిర్వహించిన అజెండా అంశాలను సైతం ఏకగ్రీవంగా తీర్మానించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు మాట్లాడుతూ భవిష్యత్ తరాలు హర్షించే విధంగా రాయదుర్గం పట్టణాన్ని తీర్చిదిద్దడమే తన లక్ష్యమని పేర్కొన్నారు. సుదీర్ఘమైన ప్రణాళికతో ముందుకు వెళ్దామన్నారు. రాయదుర్గం మండలం ఉడేగోళం నుంచి బళ్ళారి బైపాస్ వరకు హాఫ్ రింగ్ రోడ్ నిర్మాణం పనులు పూర్తి అయితే ట్రాఫిక్ సమస్య పరిష్కారం కావడంతో పాటు రాయదుర్గం పట్టణ రూపురేఖలు మారుతాయన్నారు. మున్సిపల్ పాలకవర్గంతో పాటు వ్యాపారస్తులు, ప్రజలు సహకరిస్తే బళ్ళారి రోడ్డు విస్తరణ పనులు చేపడతామన్నారు. పాత మున్సిపల్ కార్యాలయాన్ని తొలగించి దాని స్థానంలో ఆకర్షణీయమైన వాణిజ్య సముదాయ భవన నిర్మాణానికి కృషి చేస్తామన్నారు. రాయదుర్గం పట్టణ అభివృద్ధికి ప్రభుత్వం నుంచి అదనంగా నిధులు తీసుకువచ్చి మేధావులతో చర్చించి మాస్టర్ ప్లాన్ రూపకల్పన చేసి దాన్ని అమలు చేసేందుకు కృషి చేస్తామన్నారు. పురపాలక సంఘం ఆర్థిక అభివృద్ధికి కృషి చేయడంతో పాటు అందమైన ఆకర్షణీయమైన పట్టణంగా తీర్చిదిద్దేందుకు కౌన్సిలర్లు, వ్యాపారస్తులు, పట్టణ ప్రజలు సహకరించాలని కోరారు. పట్టణంలో తాగునీటి సమస్య పరిష్కరించడంతో పాటు వీధి దీపాల ఏర్పాటుకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని మున్సిపల్ అధికారులకు ఆదేశించారు.
మాకేమన్నా మున్సిపాలిటీకి మన నాయిస్ చేద్దాం, ఆల్రెడీ పంపించాం, ప్రపోజల్ పంపించాం.
జరిమానాలంటే మనకు జమ, ట్యాక్సులు అంటే నమ్మి మేము ఓటేసాం, మా మా ఆస్తులను పడగొడతారా అని చాలామంది నిష్ఠూరం చేశారు. నా దగ్గర బాధపడ్డారు, కన్నీళ్ళు పెట్టుకున్నారు. కానీ విశాలమైన ప్రజా ప్రయోజనాల దృష్ట్యా కొన్ని నిర్ణయాలు తీసుకుంటేనే భవిష్యత్ తరాలు మనల్ని హర్షిస్తాయి, మన చర్యల పట్ల సంతృప్తిని వ్యక్తం చేస్తాయి. ఫలానా వాళ్ళు ఉన్నప్పుడు ఇది బాగుపడింది, ఈ రాయదుర్గం రూపం మారిపోయింది అని ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. అంటే ఉడేగోళం సర్కిల్ నుంచి బళ్ళారి రోడ్డుకు కనెక్షన్ ఒకటి ఆలోచన చేశాం. దాన్ని చేసుకోగలిగి బళ్ళారి రోడ్డు వెడల్పు చేసుకోగలిగితే రాయదుర్గంలో ట్రాఫిక్ సమస్య తీరుతుంది. రెండోది, రాయదుర్గం రూపం మారిపోతుంది. ఈ ఆఫ్ రింగ్ రోడ్డు వచ్చి ఈ రోడ్లన్నీ కూడా వెడల్పోయి ఉడేగోళం సర్కిల్ను మంచి సర్కిల్ని చేసి రాయదుర్గం పట్టణంలోకి ప్రవేశించే ప్రతి ఒక్కరూ కూడా ఒక సానుకూలమైన దృక్పథంతో ఒక మంచి పట్టణంలోకి మేము ప్రవేశిస్తున్నామనే ఆలోచనతో మన టౌన్లోకి రావాలనేది నా ఆశ. దాన్ని నెరవేర్చడానికి మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. ఈ మూడు నాలుగు సమస్యలు, ఒకటి హోల్సేల్ కూరగాయల మార్కెట్ని ఏం చేద్దాం. రెండోది బస్టాండు సమస్య, ట్రాఫిక్ ఓవరాల్గా సమస్య, అట్లాగే బళ్ళారి రోడ్డు వెడల్పు చేసేది. వీటిపైన మీ మీ ఆలోచనలు చెప్పండి. మీరందరూ సహకరిస్తామంటే ముందుకెళ్దాం, లేదు ఈ టౌన్ ఇట్లాగా ఉందాం, మేము కూడా ఇట్లా గడిపేద్దాం, ఇంకా సగం అయిపోయినట్లుంది కదా,
సగం ఏం లేదు సార్, ఇంకా వన్ ఇయర్ ఉంది అంతే. వన్ ఇయర్ ఉంది.
ఇంకా వన్ ఇయర్ ఉంది. నా మీరందరూ సహకరిస్తే మంచి డిజైన్, మొన్న ఒక డిజైన్ తెచ్చారు, నాకు అసలు నచ్చలేదు అది. చాలా రొటీన్గా గవర్నమెంట్ బిల్డింగ్ కట్టినట్లు తీసుకొచ్చారు. అట్లా కాదు, పాత మున్సిపల్ కాం ఆఫీస్ని మనం పడగొట్టి వాణిజ్య సముదాయం కడితే అది ఒక ఐకానిక్ బిల్డింగ్ లాగా ఉండాలి పట్టణానికి. అట్లా మీరు వేసుకొని రండి డ్రాయింగ్ తప్ప నేను ఇట్లా దాన్ని యాక్సెప్ట్ చేయను అని చెప్తే వాళ్ళు మళ్ళీ వెనక్కి పోయినారు. అవసరమైతే ఏజెన్సీని మార్చుకుందాం, మంచి వాళ్ళతో మంచి డ్రాయింగ్ వేపిద్దాం. మీరు కూడా భూమి పూజకి మీ పేర్లను ఉంటే నేను కూడా సంతోషపడతా, ఎందుకంటే మీకు కూడా చిరస్థాయిగా మేము ఉన్నప్పుడు ఇది మంచి కార్యక్రమం ప్రారంభమైందని అనిపించండి. మీరందరూ సహకరిస్తే ఈ పనులన్నీ చేద్దాం. మున్సిపాలిటీ తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ ఫలితాలు ఎట్లా సాధించాలనేది ఆలోచన చేయాల. నేను జనవరి ఫిబ్రవరిలో కొంతమంది మేధావులు ఇక్కడ టౌన్కు సంబంధించిన వాళ్ళు ఒక మాస్టర్ ప్లాన్ ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలకు రాయదుర్గం ఇట్లా ఉండాలని ఒక మాస్టర్ ప్లాన్ కూడా రూపకల్పన చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈ కౌన్సిల్లోనే దానికి మరి ప్రారంభం చేద్దాం. అట్లాగే మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఒక యాభై కోట్లు ఇవ్వండి సార్ అని అన్నా, నీకున్నట్లే సమస్య నాకు ఉందమ్మా అన్నాడు. మీరంతా వినింటారు, డబ్బులు సమస్య ఉంది కానీ ఏదో ఒకటి చేస్తాం, మీ మున్సిపాలిటీకి ఖచ్చితంగా ఒక కార్యాచరణ రూపకల్పన చేయమని చెప్తాలేని అన్నారు. కలెక్టర్ గారితో మాట్లాడితే ఆ యాభై కోట్లకు కూడా ప్రతిపాదనలు సిద్ధం చేయమన్నారు. అంతా ఒకసారి రాకపోయినా మొన్న నారాయణ గారితో కూడా మాట్లాడాం. సంవత్సరానికి కొంత కొంత మాకు ఇవ్వండి, ఫస్ట్ నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో కొంత సపోర్ట్ చేయమని అడిగాం. తప్పకుండా ప్రయత్నం చేస్తామని వాళ్ళు కూడా మాట చెప్పారు. కాబట్టి ప్రభుత్వం నుంచి అదనంగా నిధులు తీసుకురావాలి.
తమరు అన్నట్లు ఇందాక మనకి ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మరి ఆపోజిట్ స్కూల్ ముందరే సార్, ఇక్కడ మనకు వే ప్లేస్ ఏమో ఎక్కువ ఉంది సార్. ఆ ప్లేస్లలో ఏం చేస్తున్నామంటే వాళ్ళకి ఇచ్చినటువంటి ప్లేసు అది ఉపయోగించుకోకుండా ఎక్కువ సార్ ముందుకు వచ్చేస్తున్నారు. దానివల్ల ఈ పుష్ కార్ట్లు కూడా.
గర్ల్స్ గర్ల్స్ హై స్కూల్ ముందర కూడా కొన్ని ఉన్నాయి, అవి తీసేయాలి,
అవును సార్, అవును సార్. అవి ఎక్కడో వే- వేసవి కాలంలో వేసేటువంటి పళ్ళు పెట్టుకుంటారంట సార్ అక్కడ. అది ఇప్పటికీ కూడా అలాగే షెడ్ లాగేసేసి పెట్టేశారు సార్.
తీసేయండి, తీసేయండి.
ఆల్రెడీ మొన్న లాస్ట్ సాటర్డే పోయి ఇంటిమేషన్ ఇచ్చాను sir. Up to sub registrar office వరకు మొత్తం సార్ ఇద్దరు మాట్లాడుకున్నాను సార్ ఆల్రెడీ.
ఇప్పుడు ఇప్పుడు పిల్లలు సైకిల్ స్టాండ్కి ఉపయోగిస్తే సరిపోతుంది.